మన raama raajyam foundation Devender Reddy గారు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లోక కళ్యాణార్థం చేపట్టినటువంటి rama deeksha మనకు తెలుసు, ఎన్నో దీక్షలు ఉన్నాయి. చాలా మంది హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షించే విధంగా ప్రతి ఒక్కరు ఒక సైనికుడై పనిచేస్తున్నాడు.
మాకు వాగ్దాటికి మా దగ్గర కంట్రోల్ చేసుకుంటాం మేము, అక్కడ కంట్రోల్ చేసుకుంటాం, ఇక్కడ అక్కడ తప్పదుగా.
దాంట్లో ఎట్లాంటి ఆ అపనమ్మకం లేదు. అయితే ఇప్పుడు మనకు కావాల్సింది దేశభక్తి, దైవభక్తి అనేటటువంటివి. ఈ రెండింటిని మిళితం చేస్తూ ఈ raama raajyam foundation ద్వారా, raama raajyam central trust ద్వారా మేమంతా కలిసి రామ రామదీక్షని, అట్లాగే స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్రను పదిహేడవ తారీఖున ఇదే స్థలం నుంచి మనం ayodhyaకి బయలుదేరడానికి కూడా ఈ కార్యక్రమానికి మనం సన్నద్ధం చేశాం. దీనికి ఈ రామదీక్షకు ఆత్మారాం సురేష్ మహారాజ్ గారు ముందుకు వచ్చి మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని నడిపిస్తున్నందుకు వారికి raama raajyam foundation మరియు సెంట్రల్ ట్రస్ట్, అట్లాగే ఇక్కడ ఈ మఠం నుంచి మనకు అందించినటువంటి వారి తరఫున సాయం అందించినటువంటి వారి తరఫున కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అట్లాగే మేము పిలవంగానే రామరాజ్యం అనంగానే నేను ఉన్నాను, మీకు ఎందుకు, మీరు ఏదైనా మంచి చేయండి, నేను మీతో నడుస్తాను అని చెప్పి మొదటి నుంచి మాకు వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నటువంటి మా శ్రీనివాస బంగారయ్య శర్మ గారు, నిజంగా వారికి పాదాభివందనాలు. ఎందుకంటే మనకు తెలుసు గురు గురువు లేని విద్య మనం ఇంకో రకంగా పోల్చుకుంటాం కదా, అట్లా మనకు గురువు అనేవారు చాలా ఇంపార్టెంట్. ఆ గురువులు మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం, యువత పెడదారిన పడుతున్నటువంటి ఈ రోజుల్లో మనం చూస్తున్నాం గ్రామాలలో విచ్చలవిడిగా రకరకాల కార్యక్రమాలు, కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. వారందరినీ అటువైపు కాకుండా ఆధ్యాత్మిక చింతన వైపు మళ్లించడమే రామరాజ్యం యొక్క లక్ష్యం. ఈ రామరాజ్యంలో సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా విరాజిల్లాలి అని చెప్పి మేమంతా కోరుతూ ఈ కార్యక్రమం ద్వారా రామనామాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లాలన్నటువంటి ఒక సంకల్పంతో ముందడుగు వేశాం. మీరు మనందరం కలిసి ఈ కార్యక్రమాల్ని మనం ముందుకు తీసుకెళ్దాం.
యువ స్వాముల్ని కలుపు
ఇవాళ మనకు ఎంతో ఇంకా యువ స్వామీజీలు కూడా మనకు ఇక్కడ ఉండడం నిజంగా మన అదృష్టం. మా మా ఆహ్వానాన్ని మన్నించి అతిథి స్వామి గారు కూడా ఈరోజు కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం నిజంగా మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఒక కార్యం చేసినప్పుడు లేతే ఒక ఒక పనిని మొదలు పెట్టినప్పుడు వివేకానంద స్వామి వారు ఒకటి చెప్తారు, అద్భుతం జరిగే ముందు ఎవరు గుర్తించలేరు, అద్భుతం జరిగిన తర్వాత ఎవరు గుర్తించాల్సిన అవసరం
గుర్తించాల్సిన పని లేదు.
జై శ్రీరామ్.
లేదు. నాకు నిజంగా నాడు ఆ ఆ వివేకానంద స్వామిని అయితే చూడలేదు మిత్రులారా, మనసారా చెప్తున్నా. కానీ నేను వారిని ఇవాళ చూడంగానే నాకు ఆ వివేకానంద స్వామి నడుస్తూ వచ్చినట్టు మాత్రం
సూపర్.
చప్పట్లు.
అనిపించింది.
సో ఇట్లాంటి స్వామీజీలు నిజంగా గ్రామాలలోకి రావాలి, ప్రజల్లోకి రావాలి, ప్రజల్లో చైతన్యాన్ని నింపాలి. అంటే ఇవాళ మనం చూస్తా ఉన్నాం భక్తి చాలా కాస్ట్లీ అయిపోయింది, గుడికొద్దామన్నా కూడా భయపడే పరిస్థితి వచ్చింది. సో ఇట్లాంటి ఈ విధానాన్ని కాకుండా సామాన్యులకి భక్తి భావాన్ని పెంచే విధంగా మనం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మా బంగారేశ్వరరావు గారిని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. వారు మాకు మరింత ప్రోత్సాహాన్ని అందించి ముందుకు నడిపించాలని మా అతిథి స్వామి గారిని కూడా కోరుతా ఉన్నాను. మా వెంట రావాలి, ayodhya దాకా వారు ఉండాలని కూడా నేను ఈ సందర్భంగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాను. మా సురేష్ మహారాజ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వారు మాలో ఒక వ్యక్తిలా కలిసిపోయి, మామూలుగా మహారాజులో మహంతులు అంటే చూస్తాం అక్కడ కూర్చొని పైకి లేరు, కానీ వారు నిజంగా మా వెంట ఉండి మొన్న రూట్ మ్యాప్ కోసం కూడా ఐదు గంటలకు లేచి వచ్చి తెల్లారి ఐదు గంటలకి అంటే పన్నెండు గంటల సమయం, ఇరవై నాలుగు గంటల సమయంలో పన్నెండు గంటల సమయం మాకు ఇచ్చారు. నిజంగా మా నిజంగా ధన్యులం అని చెప్పొచ్చు. ఎందుకంటే రామ అంటే ప్రతి ఒక్కరు కదిలొచ్చే ఆ అవకాశం, ఆ భక్తి భావం అందరిలో ఉంది కనుక ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.
శుభం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.